ఈరోజు ఎందుకో మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. కొంతమంది, అది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మన అవసరానికి డబ్బులు తీసుకున్నప్పుడు అవ మన అవసరానికి ఇవ్వకపోగా పైపెచ్చు మాటలు అన్నమాట. అది ఏదైనా కావచ్చండి, మాట సాయం కానీ డబ్బు సాయం కానీ ఏదైనా సరే మన దగ్గర తీసుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనకి సరైన రెస్పాండ్ కూడా ఉండదు. కానీ కార్తీక మాసంలో చేసే పూజలు చూస్తుంటే నాకు విచిత్రంగా ఉంటవి. ఉదయాన్నే తెల్లవారుజామున లేటాలు, తలంటు స్నానాలు, నోములు, వ్రతాలు చాలా చేస్తారు. కానీ ఇటువంటి వ్యక్తుల పూజలు పునస్కారాలు నిజంగా నెరవేరుతాయి అంటారా? అంటే నాకు డౌటు. ఎవరూ బాధపడద్దు, ఇబ్బంది పడద్దు. కొంతమంది విషయంలో నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సో నాకైతే అలా అనిపించింది. ఎదుటి వారిని బాధ పెడుతూ కూడా ఇలా పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటే దేవుడు మెచ్చుతాడా అనేది నాకు డౌటు. నా డౌట్ క్లియర్ చేయండి అబ్బా.